Hello everyone, welcome to our YouTube channel. ఈరోజు వచ్చేసి నామినేషన్లు ఎలా జరిగాయి ఏంటి మండే రోజు అనేది తెలుసుకుందాము. అరవై మూడవ రోజు అనమాట. డిస్కషన్ జరుగుతున్నాయి అందరితో, ఎలా జరిగింది అదే ఎపిసోడ్ ఎలా జరిగింది, గేమ్ ఎలా జరిగింది అనే గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటున్నారు. రాత్రి నైన్ థర్టీకి వచ్చేసి కేక్ కేక్ వచ్చిందనమాట. అందరూ కేక్ అయితే తిన్నారు, ఐస్ క్రీమ్ కేక్ చాలా బాగుందని చెప్పేశారు. తర్వాత సుమను నిఖిల్ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ అన్నం సరిగ్గా లేకపోవడము, నిద్ర సరిగ్గా లేకపోవడం ఏంటో, అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ మిస్ అవుతున్నాం అనేసి అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది అనేసి అయితే అంటూ ఉంటాడు అనమాట నిఖిల్. తర్వాత ట్రూ డాన్సర్ అయితే వెళ్ళిపోయాడు అని చెప్పేసి రాము గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. రాము చాలా బాగా డ్యాన్స్ చేసేవాడు, ఇంకటి నుంచి అది ఎవరు ఫుల్ఫిల్ చేస్తారు అంటే మనమే చేద్దాంలే అనేసి అయితే సుమన్ గారు అయితే అంటూ ఉంటాడు నిఖిల్తో. తర్వాత వచ్చేసి జైలు దగ్గర కూర్చొని దివ్య, భరణి, సుమన్ ముగ్గురు మాట్లాడుకుంటుంటారు. ఏంటి అంటే నిన్న జరిగిన దాంట్లో నాకు సార్ అడిగాడు కదా, గౌరవ్ నీ ఒపీనియన్ చెప్పు అంటే అది పర్సనల్ అని చెప్పాడు. పర్సనల్ ఏంటి పర్సనల్, అక్కడ అడిగిన దాని గురించి తనూజ గురించి నా గురించి కదా అక్కడ అది చెప్పాలి. తను ఏదేదో మనసులో పెట్టుకునేది పర్సనల్ అని చెప్తాడు, తనకు అర్థమవుతుందో లేదో అర్థం కావటం లేదు, కన్ఫ్యూజ్గా చెప్తూ ఉంటాడు అనేసి అయితే అంటూ ఉంటుంది. తర్వాత డే సిక్స్టీ ఫోర్ అనమాట. సాంగ్ స్టార్ట్ అయింది, అందరు డ్యాన్స్ వేశారు. అక్కడ బయట కూర్చొని తనుజ, రీతు, ఇమానుయల్ ముగ్గురు కూర్చొని ఉన్నారు. డిస్కషన్ ఏంటి అంటే రాము బయటకు వెళ్ళిపోయాడు అని చెప్పేసి ఇమానుయల్ వచ్చేసి నువ్వు చాలా తగ్గిపోయావు తనుజ అయితే అంటూ ఉంటాడు. తను వచ్చేసి హ్యాపీగా ఉన్నావా రాము అనేసి తనుజ అంటుంది. తను ఏడ్చుకుంటూ వెళ్ళిపోయాడు, ఇంకొద్ది రోజులు ఉంటే బాగుండు కదా అని చెప్పేసి అయితే అంటూ వాళ్ళు సరదాగా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. తర్వాత వచ్చేసి కళ్యాణ్ కూడా జాయిన్ అవుతాడు. కళ్యాణ్ జాయిన్ అయిపోయి ఫోటో గురించి మాట్లాడుతూ ఉంటాడు రీతుది. ఏంటి అంటే నీకు డెమాన్ ఫోటో ఇచ్చాడు కదా, లేకుండా నామినేషన్స్ అది ఇది ఒకవేళ నామినేషన్లో ఉండాలంటే నువ్వు ఒప్పుకునేవాడు అంటే నాకు ఆ విషయం తెలియకుండా తను తెచ్చేశాడు అనేసి అయితే అంటూ ఉంటుంది. ఒకవేళ నామినేషన్ అయినా కూడా తను ఒప్పుకునేవాడు అనమాట, ఫోటో ఇవ్వాలనుకు అనుకున్నాడు కాబట్టి. లోపల Sanjana Tanuja discussion, Bigg Boss నా చీరలు ఎప్పుడు పంపిస్తావు బిగ్ బాస్ అని అయితే అంటూ ఉంటుంది. తను వచ్చేసి డ్రెస్ తీసుకుంటూ ఉంటుంది. ఈ డ్రెస్ నేను నైట్ వేర్ తెచ్చుకున్నాను కానీ అది ఇప్పుడు కట్టుకోవాల్సి వస్తుందంటే తనుజ ఉండేసి ఇది కూడా చాలా బాగుంది సంజన గారు అనేసి అయితే అంటుంది. తర్వాత రేషన్ అయితే వస్తుంది, అందరి ఫ్రూట్స్ వెజిటబుల్స్ అన్నీ సర్దుకుంటారు. ఫ్రూట్స్ వచ్చేసి ఎవరిది వాళ్ళకు డివైడ్ చేస్తూ ఉంటాడనమాట సుమ కెప్టెన్ ఇమాన్యుల్ వచ్చేసి. దివ్య వచ్చేసి సుమన్తో ఇంకా భరత్తో చెప్తూ భరణి గారితో చెప్తూ ఉంటుంది. ఏంటి అంటే నన్ను వ్యాలిడబుల్గా ఒకరు ఎవరైనా నామినేట్ చేసే ఉంది అంటే అదొక కళ్యాణ్ తప్ప ఇంకెవ్వరికీ లేదు, ఎవరు నామినేట్ చేస్తారో వాళ్ళకైతే ఉంది ఈ రోజు అనేసి అయితే అంటూ ఉంటుంది. తర్వాత భరణి గారిని అడుగుతుంది అనమాట, మీ నామినేషన్స్ ఎవరు అంటే తను ఫస్ట్ వచ్చేసి గౌరవ్ అంటాడు. నువ్వు నిఖిల్ కూడా చేయొచ్చు కదా అంటే నిఖిల్ కన్నా కొంచెం గౌరవే బెటర్ కదా అనేసి అయితే అంటూ ఉంటుంది. తర్వాత నెక్స్ట్ నామినేషన్ ఎవరివి రెండు ఉంటాయి కదా అంటే అది నువ్వే అనేసి అంటే నువ్వే అన్నట్టు ఫేస్ అయితే ఎత్తాడు. నేనా ఎందుకు అంటే ఉన్నాయిలే కొన్ని రీజన్స్ అయితే అన్నట్టు అంటాడు. ఓకే చూసుకుందాం రండి అనేసి అయితే చెప్పేసి వెళ్ళిపోతుంది.
తర్వాత భరణి గారు, ఇమాన్యులు అక్కడ కూర్చొని అందరూ మొత్తం హౌస్ మేట్స్ అందరూ కూర్చొని ఉంటారు. భరణి గారు వచ్చేసి నిఖిల్ వచ్చేసి ఇమిటేట్ చేస్తూ ఉంటాడు. ఎలా ఎలా మాట్లాడతాడు ఏంటి, ఫస్ట్ కూల్గా స్టార్ట్ చేస్తాడు, తర్వాత అగ్రెషన్ అయిపోయి మాట్లాడతాడు అని చెప్పేసి అయితే ఇమిటేట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటాడు నిఖిల్ వచ్చేసి. సంజన గారు వచ్చి దీని మీద కూడా మీరు నామినేషన్ పైకండి, జస్ట్ ఫన్ కోసం చేశాము అనేసి అయితే అంటుందన్నమాట. సేమ్ భరణి లాగే కొంచెం ఇమిటేట్ చేసినట్టు అనిపించింది నిఖిల్ వచ్చేసి. ఇంకా ఇమాన్యులు వచ్చేసి రీతు, ఇమాన్యుల్ లాగా వచ్చేసి రీతు అయితే ఇమిటేట్ చేసింది. ఆ దివ్య వెళ్ళి ఇమ్ముకి అండ్ కళ్యాణ్కి సుమన్కి వచ్చేసి లిప్స్టిక్ అయితే వేసింది. వాళ్ళు వద్దు వద్దు అంటున్నా వేసేసింది అనమాట. తర్వాత నామినేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. నామినేషన్స్ వచ్చేసి ఈ వారం ఎలా అంటే అందరూ నామినేషన్లో ఉన్నారు. పెద్ద ట్విస్ట్ అయితే ఇచ్చాడనమాట లాస్ట్లో. నామినేషన్ అంటే ఒకరికి ఇద్దరిని నామినేట్ చేసే అధికారం ఉంటుంది కదా, అలా కాకుండా ఒకరికి ఒకరిని మాత్రమే నామినేట్ చేసే అధికారం ఉంటుంది. మీరు చూసుకొని హౌస్లో ఎవరు ఉండాలి, గేమ్ ఎవరిది బాగలేదు చూసుకొని నామినేట్ చేసుకోండి అని అయితే చెప్తారు. నామినేషన్స్ అయితే అలా జరుగుతాయి అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇమ్మానుయల్తో స్టార్ట్ అవుతుంది. ఇమ్మానుయల్ వచ్చేసి భరణి గారిని అయితే నామినేట్ చేస్తాడు. ఇది వచ్చేసి మీకు సెకండ్ ఛాన్స్ అయినా కూడా మీరు అలాగే ఆడుతున్నారు. మీరు సెకండ్ ఛాన్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని మేమందరం కలిసి గెలిపించుకున్నాము ఈ హౌస్లో ఉండాలనేసి, మీరు కొంచెం కూడా ఆడట్లేదు. కెప్టెన్ అవుతారేమో అనుకున్నాము, కెప్టెన్సీ కంటెండర్ దగ్గర కూడా మీరు తనుజానే నాకన్నా బెటర్ అని చెప్పేసి ఇచ్చారు. అక్కడ కూడా డిఫెండ్ చేసుకోలేకపోయారు. మీరు మారలేదు, ఇంకా మీరు మారి మళ్ళీ మంచిగా ఆడాలని అయితే కోరుకుంటున్నానంటే అక్కడ నాకు నిజంగానే నాకంటే తనుజానే బెటర్ అనిపించింది. తను అన్నింటిలో టాస్కులు ఆడుకుంటూ వచ్చింది కాబట్టి అందుకనే నేను చెప్పాను. అంతేకాని నాకేం కెప్టెన్ కావాలని లేక కాదు. ఫస్ట్ ఫైవ్ వీక్స్ నేను కంటెండర్గా ఉన్నాను అంటే నేను ఆడందే కంటెండర్గా ఉండను అని చెప్పేసి అయితే డిఫెండ్ చేసుకొని మాట్లాడతారనమాట భరణి గారు కూడా. సెకండ్ నామినేషన్ వచ్చేసి రీతు వచ్చేసి దివ్యాన్ చేసింది. ఏంటి రీజన్ అంటే నువ్వు అసలు నీ గేమ్ ఆడుకోకుండా వేరే వాళ్ళ గేమ్ చెడగొట్టడానికి ఆడావు ఈ గేమ్, అసలు నాకైతే నీ గేమ్ అసలు ఏమీ నచ్చలేదు. నువ్వు నన్ను డైరెక్ట్గా తీయాలనుకున్నప్పుడు గౌరవ్ దగ్గరికి వెళ్ళి తనుజా పేరు చెప్పుకుని నా పేరే చెప్పొచ్చు కదా, మళ్ళీ పవన్ దగ్గరికి వెళ్ళేసి నువ్వు రీతుని గెలిపించాలనుకుంటున్నావు కదా తనుజా పేరు తీయని చెప్పడము, ఈ డబల్ మైండ్తో నువ్వు ఆడటము, ఒకరినొకరిని మ్యానిపులేట్ చేయడము నాకు అసలు నచ్చట్లేదు. నువ్వు ఒక టీం ఒక టీంని తయారు చేసుకొని ఒక ముగ్గురిని వాళ్ళని మాట వినేటట్టుగా చేసుకొని ఆ ఓకే అది నేను చెప్పిందే చేయండి అన్నట్టు నువ్వు డామినేట్ చేస్తూ మాట్లాడడం నాకు నచ్చలేదు. అలా నువ్వు ఇప్పుడు టీం చేసావంటే నెక్స్ట్ ఇంకొక టీం చేసుకోవాలి, ఇదేనా మనకు కావాల్సింది, అందరూ ఇండివిజువల్ గేమ్ మీద ఆడుకోవాల్సిందంటే ఫస్ట్ నీ స్టాండ్ నువ్వు తీసుకొని నువ్వు గెలవాలనుకోవాలి. వేరే వాళ్ళని గెలిపించడానికి లేకుంటే వేరే వాళ్ళని గేమ్ నుంచి తీపిడించడానికి నీ స్ట్రాటజీ అసలు నాకు నచ్చలేదు అనేసి తిరుగుతూ అంటుంది. అది నా స్ట్రాటజీ. ఇప్పుడు నా మాట వింటున్నారంటే వాళ్ళకి నేను నచ్చితేనే కదా వినేది, ఎవరు వినరు, చిన్నపిల్లలు ఎవరు లేరు ఈ హౌస్లో వినేదానికి అనేసి అంటుంది అనమాట దివ్య. ఇంకా రీతు కూడా కొంచెం మాట్లాడడంతో అక్కడ చైర్ మీదకి వెళ్ళి కాళ్ళ మీద కాలు వేసుకొని కూర్చొని నామినేట్ చేసుకున్నప్పుడు వాటర్లో మట్టి పడుతుంది కదా, అప్పుడు కూడా కొంచెం యారగెంట్గా కాళ్ళ మీద కాలు వేసుకొని రీతుని డామినేట్ చేస్తూ నా మాట వింటున్నారు కాబట్టి నేను చెప్తాను, చిన్నపిల్లలు ఎవరు లేరు అనేసి అయితే మాట్లాడుతుంది అనమాట దివ్య కూడా.
దివ్యతో కొంచెం రితు కొంచెం గట్టిగానే మాట్లాడింది. ఇలా మాట్లాడే వాళ్ళు లేకనే దివ్య ఎన్ని రోజులు ఇలా మాట్లాడిందేమో అనిపించింది నాకు కూడా, అలానే మాట్లాడాలి. తర్వాత గౌరవ్ వచ్చి సంజన గారిని నామినేట్ చేశారు. ఏంటంటే మీరు గేమ్లో అసలు కనపట్టలేదు, ఎక్కడ మీరు గేమ్ ఆడట్లేదు అనేసి అయితే అన్నారనమాట. గౌరవ్ వచ్చేసి సంజన గారు వచ్చేసి మీరు ఫస్ట్ గేమ్స్ చూసి వచ్చారా లేకంటే ఏంటి అనేసి అయితే మాట్లాడుతున్నమాట. Let me complete, నేను మాట్లాడేది వరకు మీరు వినండి అనేసి అయితే అంటాడనమాట. కొన్ని పాయింట్స్ పెట్టారు. మీరు దొంగ టాస్క్ గురించి చేసేటప్పుడు నేను మీ టీంలో ఉన్నప్పుడు కూడా మీరు నాకేం హెల్ప్ చేయలేదు. మీరు ఒక ఒక టాప్ పొజిషన్లో ఉన్నప్పుడు మీ కంటెండర్స్ని మీరు మమ్మల్ని కంటెండర్స్ చేసేంత వరకు కూడా మీరు మీ గురించి ఆలోచించకూడదు, అలా కాకుండా ఎంతసేపు మీ గురించి ఆలోచించారు అనేసి అయితే మాట్లాడతారనమాట. దాని గురించి కొంచెం డిఫెండ్ చేసుకొని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడు టైం అయిపోతుంది. bigg boss నాది ఇంకా కంప్లీట్ కాలేదు, నాకు కొంచెం టైం కావాలని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది అనమాట. అక్కడ కూర్చున్నాడు వెళ్ళేసి గౌరవ్, కానీ మా కం అక్కడ అక్కడ తన పొజిషన్లో వెళ్ళి గౌరవ్ కూర్చున్నాడు. ఇంకా సంజన గారిని నామినేట్ చేసుకుందానికి వెళ్ళి కూర్చోవాలి కదా, ఇంకా వెళ్ళేసి కూర్చో సంజన అంటే అప్పటికి వెళ్ళిందనమాట. తర్వాత కళ్యాణ్ వచ్చి నిఖిల్ని నామినేట్ చేశాడు. ఏంటి అంటే నీ గేమ్ నువ్వు సరిగ్గా ఆడట్లేదు, ఫస్ట్ నేను కూడా అలానే ఉండేవాడిని, నేను నీకు చెప్పాను, తర్వాత గేమ్ చేంజ్ చేసుకుంటూ వచ్చాను ఫస్ట్ కాబట్టి నేను కూడా నీకు అంతా చెప్పాను క్లియర్గా, నువ్వు ఇప్పటికి కూడా గేమ్ చేంజ్ చేసుకోలేదు, ఒక ఆడే పొటెన్షియల్ నీలో ఉంది, నీ గేమ్ని బయటకు తీసుకురా నువ్వు ఉండాలనుకున్నప్పుడు అనేసి అయితే మాట్లాడతారనమాట. నువ్వు కూడా ఏం ఆడట్లేదు బ్రో, సేమ్ నా అలాగే ఆడుతున్నావు. నేను అదే మొన్న చూపించారు కదా టాప్ లిస్ట్లో, నేను సంజన గారి కంటే భరణి గారి కంటే పైన ఉన్నానంటే నేను గేమ్ ఆడుతున్నట్లే కదా, నా గేమ్ ఎలా ఆడాలో నాకు తెలుసు, నా గేమ్ మీరు చూస్తారులే ఇప్పటి నుంచి అనేసి అయితే అంటాడనమాట నిఖిల్ కూడా. తర్వాత దివ్య వచ్చేసి గౌరవ్ నామినేట్ చేసింది. ఏంటి అంటే తను కొన్ని రీజన్స్ చెప్తుంది అనమాట. తర్వాత సుమన్ వచ్చేసి నిఖిల్నే నామినేట్ చేస్తారు. తర్వాత తనుజ వచ్చేసి గౌరవ్ని నామినేట్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి దివ్యాన్ని నామినేట్ చేయొచ్చు, అక్కడ ఛాన్స్ మిస్ చేసుకున్నాడు అనమాట. ఎందుకో మరి ఏంటో, మళ్ళీ గొడవ ఎందుకు అనుకున్నాడు ఏంటో, తను నమ్మక ద్రోహం చేసిందని చెప్పి పాయింట్ తను చెయ్యొచ్చు కానీ చెయ్యలేదు, నిఖిల్ని చేశాడు. తర్వాత సుమన్ వచ్చేసి నిఖిల్ని చేశాడు. సేమ్ అదే మీరు గేమ్ ఆడట్లేదంటే నేను మీకన్నా బెటరే అని చెప్పేసి అయితే అంటాడు. మీరు నాకన్నా బెటర్ ఎలా అంటారు, ఈసారి చూద్దాంలే ఎవరు బెటర్ అనేసి అయితే నిఖిల్ కూడా అంటాడు అనమాట. తనుజ వచ్చేసి నేను కనీసం ఇప్పుడన్నా తనుజ దివ్యతో దివ్యాన్ని నామినేట్ చేసి స్టాండ్ తీసుకుందేమో మాట్లాడుతుందేమో అనుకున్నాము, నో. కానీ గౌరవ్ని అందరూ కలిసి గౌరవ్నే తీయాలనుకుంటున్నారు ఏంటో కానీ హౌస్లో తను లాంగ్వేజ్ అర్థం కాకపోయినా కొంచెం కలిసేదానికి కొంచెం ఆర్గెంట్గా మాట్లాడుతున్నాడు, కానీ గేమ్స్ పరంగా తనకు అర్థమైనంత వరకు చాలా బాగా ఆడుతున్నాడు అనమాట గేమ్స్. ఇంకా అలా గేమ్స్ ఆడని వాళ్ళు అలా ఉండే వాళ్ళని తీసేయచ్చు కదా, కాకుండా అందరూ వచ్చేసి గౌరవ్ గౌరవ్ అంటున్నారు. ఏంటి అంటే నువ్వు ఎవరికి సపోర్ట్ చేస్తావు అన్న దాని మీద నువ్వు నిలబడకపోవడం వల్ల నా కెప్టెన్సీ నేను పోగొట్టుకున్నాను. అక్కడ నువ్వు ఫస్ట్ దూరంగానే అటాక్ చేయగానే ఓకే నన్నే తీసేస్తాడు కదా అన్నట్టు నేను డిఫెండ్ చేసుకున్నాను. అప్పుడు నువ్వు చెప్పచ్చు కదా, వేరే పేరు చెప్పింటే నేను నిన్ను వదిలేవాడిని కదా, సో నాకు అక్కడ నీ వల్ల పోయింది, నువ్వు డబల్ స్టాండ్గా ఉండడం వల్ల నీ మాట నువ్వు నాకు చెప్పలేదు అని చెప్పేసి అయితే అక్కడ నామినేట్ చేస్తుంది అనమాట. దాని గురించి కూడా గౌరవ్ డిఫెండ్ చేసుకున్నాడు.
పవన్ వచ్చేసి గౌరవ్ని నామినేట్ చేశాడు. ఏంటి అంటే కొన్ని రీజన్స్ అయితే చెప్పాడు. తర్వాత వచ్చేసి భరణి గారు వచ్చేసి దివ్యాని, ఇది హైలైట్ ఏంటంటే భరణి గారు వచ్చేసి దివ్యాని నామినేట్ చేయడం అనమాట. నా గేము ఎవరి వల్ల పాడట్ల పాడవట్లేదు అనేది అంటాడు. ఇంకా పాడవట్లేదు అన్నప్పుడు నువ్వు నా పేరు చెప్తున్నావు, మీ గేమ్ ఏమైనా నా వల్ల పోతుందా అంటే లేదంటాడు. మరి ఎందుకు నా పేరు చెప్తున్నావు అంటే అందరూ అనుకుంటున్నారు కదా అని చెప్పేసి అయితే అంటాడు అనమాట. అందరూ అనుకుంటున్నారు కదా అని చెప్పేసి వాళ్ళందరూ అదే రీజన్ చెప్పి నన్ను ఎవరు నామినేట్ చేయలేదు ఇంతవరకు. రీతు ఇప్పుడు రీతు నామినేట్ చేసింది కూడా గేమ్ పరంగానే నామినేట్ చేసింది కానీ మీ బాండ్స్ వల్ల కానీ అది కానీ ఏం మాట్లాడలేదు, మీరు ఎలా మాట్లాడతారు అని చెప్పేసి దివ్య కూడా కొంచెం గట్టిగా డిఫెండ్ చేసుకుంది. నువ్వు బయటికి వెళ్ళి ఒకసారి లోపలికి వస్తే తెలుస్తుంది అని చెప్పేసి అయితే దివ్యాని కూడా అంటాడు. నేను ఎందుకు బయటికి వెళ్ళాలి, నేను గేమ్స్ ఆడుతున్నాను, ఇండివిజువల్గా ఉంటున్నాను అనేసి అయితే అంటాడు అనమాట. నేనే నా గేమ్స్ ఆడింది అనేది భరణి గారు కూడా మాట్లాడతారనమాట. వాళ్ళిద్దరికి చిన్నగా జరిగింది కొంచెం మ్యాటర్ అక్కడ. తర్వాత సంజన గారు వచ్చేసి గౌరవ్ని నామినేట్ చేసింది. ఎందుకు అంటే సంజన గారు గౌరవ్ని నామినేట్ చేయడం ద్వారా వాళ్ళు ఇద్దరు గొడవ పడ్డారు. నేను ఇలాగా బ్లాక్మెయిల్ చేయట్లేదు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ కెమెరా ముందుకు వెళ్ళి చేయట్లేదు అనేసి అయితే అంటాడనమాట గౌరవ్. అది ఇంకా దొంగతనాలు చేయడం అలాంటివి నేను చేయట్లేదు అంటే అది కంటెంట్ కోసం నేను చేస్తున్నాను అంతేగాని ఇలాగ నేనేం గేమ్స్ ఆడుకోవట్లా కూర్చోలేదు అనేసి అయితే సంజన గారు అంటారు. ఆ నిఖిల్ రీతు, నిఖిల్ వచ్చేసి రీతు నామినేట్ చేస్తాడు. ఎందుకు అంటే ఇక్కడ పవన్ని పవన్ తప్ప స్ట్రాంగ్ ప్లేయర్ ఎవరు లేరని అయితే నువ్వు అనుకుంటున్నావు, స్ట్రాంగ్ ప్లేయర్లు ఉన్నారు కానీ నువ్వు ఎందుకో పవనే స్ట్రాంగ్ అన్నట్టు మాట్లాడుతున్నావు, ఆ పద్ధతి మార్చుకో ముందు అనేసి అయితే అంటాడనమాట. తర్వాత వచ్చేసి రీతు ఏమంటుందంటే కెప్టెన్ కంటెండర్ అప్పుడు కూడా ఏం జరిగింది వీళ్ళ మ్యాటరు, నువ్వు స్టేజ్ మీదకి రా అన్నప్పుడు కూడా రాలేదు కదా, అక్కడ వచ్చేసి నిఖిల్ కొన్ని రీజన్స్ చెప్తాడు. నువ్వు అప్పుడు ఏమన్నావు అంటే నువ్వు నాతో అప్పుడు డీజే టాస్క్ జరిగినప్పుడు కూడా ఇట్లా రా నిఖిల్ అటు పోవద్దు, దివ్య వైల్డ్ కార్డు మనము ఫస్ట్ నుంచి తనూజ ఉంది కాబట్టి తనూజానే హెల్ప్ చేద్దాము అనేసి అయితే అన్నావు, వైల్డ్ కార్డ్ అయితే నువ్వు హెల్ప్ చేయకూడదని రూల్ ఏమన్నా ఉందా అనేసి అయితే అన్నాడు. నేను వైల్డ్ కార్డ్ అని చెప్పలేదు, తనూజాకి హెల్ప్ చేద్దామన్నాను, ఇది కావాలంటే వీకెండ్లో నాకు సార్ వచ్చినప్పుడైనా నువ్వు వీడియో ప్లే చేసుకొని చూడు, నేను వైల్డ్ కార్డ్ అయితే అనలేదు అనేసి అంటాడు. నువ్వు అన్నావు, నువ్వు అన్న పాటు నేను వెళ్ళేసి దివ్య కూడా చెప్పాను అనేసి అయితే అంటాడు అనమాట. అది మళ్ళీ ఒకసారి మనం బ్యాక్ వెళ్ళి చూడాలి, నాకు కూడా గుర్తులేదు అన్నిందో లేదో. తర్వాత వచ్చేసి నామినేషన్స్ అడిగి కంప్లీట్ అయిపోయాయి bigg boss చెప్పిన పరంగా అయితే ఒక్కొక్కరు. కానీ ఏం చెప్తాడంటే నామినేషన్స్ ఇంకా పూర్తి కాలేదు అంటాడు. ఎందుకు అంటే మీ అందరూ నామినేషన్లో ఉన్నారు ఈ వీక్, ఎవరు బయటకు వస్తారు ఎవరు లోపలికి వెళ్తారో చూడాలి అనేసి అయితే bigg boss అంటాడు అనమాట. ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇమ్మాన్యుల్ని మీరు ఎవరైనా నామినేట్ చేద్దాము, ఇమ్యూనిటీ లేకుండా చేద్దాం అనుకుంటున్నారా అంటే ఎవరు కూడా అక్కడ ఏమి హ్యాండ్స్ కానీ ఏం రేస్ చేయలేదు. మీరు చెప్పాలనుకుంటే మీ ఓటు వేసి తెలపండి అనేసి అయితే చెప్తాడు. అక్కడ డెన్లో వచ్చేసి ఓట్ బాక్స్ పెట్టారు కదా, ఒక్కొక్కరు వెళ్ళేసి ఓట్ చేయాలన్నమాట. తను ఇమ్యూనిటీ వద్దు లేకపోతే ఇమ్యూనిటీ ఉండాలి, తను ఈ వీక్ సేవ్ అవ్వాలన్నట్టయితే ఫస్ట్ తనూజ అయితే వెళ్తుందనమాట. తనూజ వెళ్ళిన పాటే ఇమ్యూనిటీ కావాలి, తను బయటకు వెళ్ళకూడదు అంటే నో రాయాలన్నా bigg boss అని చెప్పేసి నో దగ్గర రాస్తుంది. తను కొంచెం క్లారిటీ మిస్ అయిందనమాట, తనకు ఇమ్యూనిటీ ఉండాలి, తను నామినేట్ చేయలేదు అన్నట్టయితే చెప్పింది. మళ్ళీ తర్వాత వెళ్ళేసింది తను నో అని వేసింది. గౌరవ్ వెళ్ళేసి ఎస్ అనే దాని మీద అయితే టిక్ వేసి వస్తాడు. తనుజ నీకు అర్థమైందా క్లారిటీగా అంటే, bigg boss నాకు కొంచెం క్లారిటీ మిస్ అయింది మళ్ళీ వేయచ్చు అంటే మళ్ళీ పోయేసి వేస్తుంది అనమాట. ఒక భరణి గారు తప్ప తనకి ఇమ్యూనిటీ అవసరం లేదు, ఈ వీక్ నామినేట్ నామినేషన్లో ఉండాలి అని చెప్పేసింది. మిగతా వాళ్ళందరూ ఇమాన్యుల్కి ఇమ్యూనిటీ ఉండాలి, తను సేవ్ అవ్వాలనేసి చెప్పారు. ఇక్కడ కూడా ఎందుకు భయపడుతున్నారో ఏంటో కానీ తనే ఒక వీక్ అయినా ఉండాలనుకుంటున్నాడు కదా, ఓకే తను కూడా ఉండాలనేసి చెప్పింటే సరిపోయింటూ ఈ ఈ వీక్ మొత్తం అందరూ నామినేషన్లో ఉండు. ఈ సీజన్ మొత్తానికి కూడా కెప్టెన్తో సహా నామినేషన్లో ఉన్న వాళ్ళుగా నిలిచిపోయిండ్రు. తను కెప్టెన్ కాబట్టి వీళ్ళు తను గేమ్ బాగా ఆడుతున్నాడు, తను అందరితో కలిసి ఉన్నాడు, జోక్స్ వేస్తున్నాడు కదా అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే ఒప్పుకోలేదు. ఇంకా నెక్స్ట్ వీక్ తను కెప్టెన్సీ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ నామినేషన్లోకి వచ్చిన ఓహో ఇమాన్యుల్ మంచోళ్ళు ఎందుకులే నామినేట్ చేయడం అనుకుంటారో ఏంటో. ఇంకా ఎందుకు అంత సమడానికి కప్పు కూడా తనకే ఇచ్చేయచ్చు కదా ఇలా మాట్లాడేటప్పుడు. నామినేషన్ స్పైస్ ఉండి కూడా చెప్పకపోవడం ఏంటో నాకైతే నచ్చలేదనమాట. బిగ్ బాసే చెప్పారంటే దానికి అర్థం ఉంటుంది, మీరు ఇమాన్యుల్ కూడా నామినేట్ చేయొచ్చు అన్నప్పుడు హౌస్ మెంబర్స్ ఒప్పుకోలేనప్పుడు ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా కప్పు కూడా తనకే ఇచ్చేయచ్చు, హౌస్ మేట్స్ అందరూ కలిసి కూడా తను గేమ్ బాగా ఆడుతున్నాడు, నిజంగానే ఆడుతున్నాడు, అందరితో కలిసిపోతున్నాడు పోతున్నాడు. కొన్ని ఇష్యూస్ జరిగినప్పుడు అవి ఉంటాయి కదా, అవైనా చెప్పాలి కదా, అవి కూడా చెప్పలేదన్నమాట. ఇంకా ఇమాన్యుల్ మాత్రం ఈ వీక్ సేవ్, మిగతా వాళ్ళందరూ నామినేషన్లో ఉన్నారు. ఇంకా ఈ వీక్ ఎవరు బయటకు వెళ్తారు ఏంటి అనేది అయితే చూడాలి మనము. ఇంకా వీక్ వచ్చేంత వరకు అయితే ఇంకంతటితో అయితే ఎపిసోడ్ అయితే క్లోజ్ అయిపోయింది అనమాట. Thank you so much for watching this video. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఈ వీక్ నామినేషన్లు అందరూ ఉన్నారు, మీరు ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారో ఓటు వేసి వాళ్ళ ఇంట్లో ఉండాలనుకున్నారో వాళ్ళని గెలిపించుకోవచ్చు ఓటు వేసి. Thank you so much.